నీటిపారుదల శాఖ గౌరవ సలహాదారుగా విశ్రాంత సైనికాధికారి లెఫ్టినెంట్ జనరల్ హర్పాల్ సింగ్ నియమితులయ్యారు. రెండేళ్ల పాటు బాధ్యతల్లో కొనసాగుతున్న ఆయన ఎలాంటి వేతనం లేకుండా గౌరవ సలహాదారుగా వ్యవహరించనున్నారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రాజెక్టులోని సొరంగ పనులకు సంబంధించి హర్పాల్ సింగ్ సేవలను ప్రభుత్వం వినియోగించుకోనుంది. ఎస్ఎల్బీసీ సొరంగ ప్రమాద ఘటన దృష్ట్యా నిపుణుల సేవలు వినియోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. సైన్యంలో నలభై ఏళ్లకు పైగా అనుభవం కలిగిన హర్పాల్ సింగ్ రక్షణ దళాల వ్యూహాత్మక మౌలిక సదుపాయాల కల్పనలో కీలక పాత్ర పోషించారు. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ డైరెక్టర్ జనరల్గా, భారత సైన్యంలో ఇంజనీరింగ్ చీఫ్గా హర్పాల్ సింగ్ రక్షణ దళాల కోసం వ్యూహాత్మక సొరంగాలు, అనేక ఇతర భూగర్భ మౌలిక సదుపాయాల ఆస్తుల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. సాగునీటి ప్రాజెక్టుల సొరంగాల్లో ఇబ్బందులను అధిగమించడం, పనుల వేగవంతం కోసం ఆయనకున్న అనుభవం, నైపుణ్యాన్ని ఉపయోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.